నా నమస్తే అన్న.
నమస్తే అన్న.
ముందుగా మిమ్మల్ని పరిచయం చేయించుకుంటానన్నా. మీ పేరు, ఊరు, ఊరి పేరు చెప్తున్నానంటే చెప్పండి.
సరే. అన్న, మాది నా పేరు వెంకటేశ్వరన్న. మాది పెనుమూరు మండలం, కామచిన్నపల్లి గ్రామ పంచాయతీ, గొల్లపల్లి అరిజినవాడ మాదిన.
ఓకేనా. నేను నేనేం విన్నానంటే మీరు ఊర్లో పండుగ వచ్చి చాలా రోజుల తర్వాత చేస్తా ఉన్నారని విన్నాను.
అవునవును.
చాలా రోజులు అంటే ఎన్ని రోజుల తర్వాత చేస్తున్నారు? ఈ రోజు పండుగ ఎట్లా జరిగింది ఒక మాటలో చెప్తారన్నా?
నా పురాతనం అంటే అంటే తరతరాలుగా పెద్దలు చేస్తూ ఉన్నారు. ఇరవై ఏళ్ళు అయింది నా వాళ్ళు చేసి నిలిపేసి.
ఇరవై ఏండ్లు.
ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళా మా చుట్టుపక్కల గ్రామస్తులు కానీ మా గ్రామ దేవత సత్యమ్మ కూడా మాకు ఒక ఒక మూడు నాలుగేండ్లుగా మూడు నాలుగేండ్లుగా సత్యమ్మకు కొలువు చేసి ఆమె మాకు ఒక ఐకమత్యం చేసి నెక్స్ట్ చుట్టుపక్కల గ్రామస్తులు కూడా మా గొల్లపల్లికి అందరూ కోఆపరేషన్ చేసి ఈ పండుగను జయప్రదం చేసుకుంటున్నాం.
ఓకే. ఓకేనా. పండుగ అయితే జయప్రదంగా జరిగింది. నేను నేను కూడా చూసినా, మీరైతే ఈ అల్లి పక్కన ట్రాక్టర్లు పెట్టినది అవన్నీ బాగానే చేసినారు. జనాలు నిలుచుకునే గానీ చూసే గానీ నాకు కూడా కొంచెం బాగానే నచ్చింది. ఇప్పుడు పండగకి వచ్చి పోయినారు కదా, వాళ్ళందరికీ మీరు ఏమన్నా ఒక మాటలో చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
అవును అన్న, ఇప్పుడు మా జల్లికట్టుకి కను విని విరగని రీతిలో మేము అనుకున్న ఒక విధంగా అంటే ఇంకా జరిగింది కూడా ఒక విధంగా జరిగింది. మేము అనుకున్న అంతమంది అన్ని ఎద్దులు రాదనుకున్నాము. ఎక్కసిక్కంగా అంటే మా కళలు కూడా అనుకోలేదు, ఆ మాదిరి ఎద్దులు వచ్చినాయి.
ఓకే.
చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వచ్చినారు. మాకు వచ్చినందుకు మా గ్రామం మా గ్రామం తరపున వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఓకే.
నెక్స్ట్ కన్ను విరగని విధంగా జరిగింది. మండలం కాదు, జిల్లా కాదు, నాలుగైదు జిల్లాలు కూడా జరిగి ఉండదు ఆ మాదిరి జరిగింది.
అవునవును.
జరిగిన దానికి అందరూ ఎద్దుల యాజమాన్యాలు కూడా మా పేరు మా మాట విని మాకు సహకరించి మాకు తోడుండి బాగా జరిపించినందుకు మా తరపున కూడా ఎద్దుల యాజమాన్యాలకు కానీ పరిసర ప్రాంతం నుంచి వచ్చి చూడడానికి వచ్చిన వారికి కూడా మా తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఓకేనా, thanks నా.
మా గ్రామానికి వచ్చి మా జల్లికట్టుని తిలకరించి అదే విధంగా ఇక్కడ ఎట్లు వచ్చినారో అదే విధంగా వాళ్ళ ఇండ్లకి చేరాలని దేవుని కోరి ప్రార్థిస్తున్నాం.
ఓకేనా, thanks నా, thanks నా, thanks నా అందరికీ.
Thank you.
ఓకేనా, వస్తాం నా. ఓకే.